నీ భర్త నువ్వు ఎలా మాట్లాడతావో అలాగే తయారవుతాడు. ఒకవేళ అతను మౌనంగా ఉంటే, కోపంతో ఉంటే, లేదా దూరం దూరంగా ఉంటే దానికి అర్థం అతనికి పట్టి లేదు అని కాదు. అప్పుడప్పుడు అతనికి విన్నట్టు కానీ అర్థం అవనట్టు కానీ ఉంటుందేమో. ఒక మగవాడికి ఒక మంచి వాతావరణం కనుక ఉంటే మనస్ఫూర్తిగా మాట్లాడతాడు. అతనికి గౌరవం ఉంటే అతను నువ్వు చెప్పేది వింటాడు. అతనిని నమ్మితే అతను ముందుకు నడుస్తాడు. అతని మీద భరోసా పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటాడు. నీ మాటలు ఎంత దగ్గరితనంగా ఉంటాయో అంతకంటే దగ్గరగా తాను భావిస్తాడు. మగవాడికి పర్ఫెక్ట్ స్త్రీ అవసరం లేదు, అతనిని అర్థం చేసుకునే స్త్రీ కావాలి. అతనితో ప్రతి చిన్నదానికి గడబిడ చేస్తే అతను మాట్లాడటమే మానేస్తాడు. అతనికి ఎప్పుడూ వంక ఏదో ఒక వంక పెట్టే మనిషి కాదు. అతనిని తప్పులు ఎత్తి చూపటం కాదు, అతనితో ప్రశాంతంగా జీవించే మనిషి కావాలి. అతని భావాల మీద అనుమానం పడితే అతను బయటకి మాట్లాడటం మానేస్తాడు. ఒక మగవాడు తనకి శాంతి, గౌరవం ఎక్కడ దొరుకుతాయో అక్కడే అతను బయటపడతాడు. కానీ అతనిని నువ్వు కంట్రోల్ పెడితే మాత్రం కాదు. మాటల యుద్ధం అయితే బంధం ఓడిపోతుంది. ఎందుకంటే ప్రతిసారి ఎవరు నిజం అని రుజువు చేసుకోవలసిన అవసరం వస్తే ఎవరు దగ్గర వాళ్ళు అన్నది మర్చిపోతారు. నిజం కంటే ఎక్కువ అవసరం బంధం కాపాడుకోవటం. ప్రతి మగవాడు అతనిని అర్థం చేసుకున్న భార్య కావాలి అని అనుకుంటాడు. అతనితో ప్రేమగా మాట్లాడి అతని భావనలను గౌరవిస్తే, అతనికి గౌరవం ప్రేమ ఇస్తే నిన్ను కాపాడతాడు, నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ప్రేమతో చెప్తే అతను వింటాడు. నువ్వు కృతజ్ఞతలు చెప్తే అతను ఆనందపడతాడు. కోపం తెచ్చుకునే కంటే ముందు నీ మాటలు ఎలా ఉంటున్నాయో ఒక్కసారి పరిశీలించుకో. నువ్వు మాట్లాడే విధానమే నిర్ణయిస్తుంది అతను నీతో ఉండే విధానం. అది గుర్తుపెట్టుకో. ప్రేమ ఎప్పుడు పెరుగుతుందో తెలుసా? ఇద్దరికీ మాట్లాడటం మరియు వినడం స్వతంత్రంగా ఉంటే అక్కడ ప్రేమ పెరుగుతుంది. అది అర్థం చేసుకో. నచ్చితే ప్లీజ్ లైక్.